హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి, అలానే హ్యాపీ బోనాలు. ఈరోజు బోనాలు కదండి, హైదరాబాద్లో అయితే బోనాలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో ఎంత మంచిగా బోనాలు జరుగుతాయి అందరికీ తెలిసిందే కదండి. ఇంకా ఈరోజు మా వారు అయితే ఒక స్పెషల్ డిష్ చేస్తాను అనేసి అన్నారు. అదేంటి అనేసి అనుకుంటున్నారా? ఇంతవరకు ఎవరు చేయలేదు అనేసి అనుకుంటున్నాను. యూట్యూబ్లో కూడా ఎక్కడ నేనైతే చూడలేదు. అదే అండి, gongura chicken dum biryani అయితే చేస్తాను అనేసి అన్నారు. ఒకసారి ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ మసాలా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మసాలా కోసం అనేసి పుదీనా, అలానే పచ్చిమిర్చి, ఇక్కడ కొత్తిమీర వేసేసుకొని మెత్తటి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి.
బోనాలు స్పెషలా?
బోనాల స్పెషల్. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాలు పొడి, స్పూను పసుపు,
సాల్ట్ ఎంత?
టీ స్పూన్ సరిపోతుంది. కొంచెం అర స్పూను స్పూన్ సరిపోతుంది. బాగా మిక్సీ
పెరుగేవా? పెరుగేవా?
వేస్తే ఇది పట్టాలి, ముక్కకి పట్టాలి, ఉప్పు కారం పట్టాలి, ఉప్పు కారం పట్టాలి. ఇది
ఏమేమి ఉన్నాయి దాంట్లో?
స్పెషల్ మసాలాలో కొత్తిమీర, పుదీనా, ధనియాలు, ఇది ఒక స్పెషల్ అన్నమాట. ఇది కూరకు మసాలా
ఎందుకు బిర్యానీలో ఎక్కువ ఇది వేస్తాంగా అంతే.
అదే ఏ టైప్ ఉంటుంది కానీ వెరైటీ ఉంది అన్నమాట, కొంచెం డిఫరెంట్.
అల్లం పేస్టా?
మన ఇంట్లో నూరింది అయితే బాగుండిద్ది. ఒక టీ స్పూన్ స్పూన్ నర వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే స్మెల్ వచ్చింది మళ్ళీ. కేజీన్నర చికెనే కదా.
కేజీ నా చికెన్కి కేజీ బియ్యమా? మసాలా వేయలేదు
వేసా గరం మసాలా వేసిన, అది రైస్లోకి.
ఇవి రైస్లో దీంట్లో ఇవా?
టీ స్పూన్ స్పూన్
పెరుగు ఎంత?
పావు కేజీ. ఇప్పుడు దీన్ని ఒక గంట అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఉమ్. మసాలా బాగా పట్టిద్దా?
మసాలా బాగా
కసూరి మేతి.
కస్తూరి మేతి.
ఇవాళ బోనాలు స్పెషల్ gongura chicken dum biryani అంట.
ఏమనుకుంటాం?
మసాలా అయితే కలిపి పక్కన పెట్టేసాము. ఒక హాఫ్ అన్ అవర్ వరకు లేదా వన్ అవర్ వరకు అలా పెట్టేసాము అంటే మసాలా పడుతుంది కదా అనేసి పక్కన పెట్టేసి, ఇంకా ఈలోపు మేము ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాము. ముందుగా ఆయిల్ అన్నది మనకి బాగా వేడైపోయిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసేసుకొని ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. బిర్యానీలోకి ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తుంది ఈ ఆనియన్స్ అన్నవి. ఇక తర్వాత ఈరోజు కేజీ రైస్ అయితే తీసుకున్నామండి. ఇది వచ్చేసి మనకి బిర్యానీ రైస్. ఈరోజు కేవలం బిర్యానీ రైస్తోనే చేస్తున్నాను. నేను ఎక్స్ట్రాగా రైస్ అన్నది ఏమీ కలపట్లేదు అన్నమాట. కేజీన్నర చికెన్కి కేజీ రైస్ తీసుకున్నాను. బిర్యానీ రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది కేజీన్నరకి కేజీ. ఇంక ఈరోజు మెయిన్ మనకి గోంగూర వేసి బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ రెండు మీడియం సైజు గోంగూర కట్టలను అయితే తీసేసుకొని ఈ విధంగా ఫైన్ కుక్ చేసేసుకోవాలి. వీటిల్లోకి ఇక్కడ నేను ఒక ఐదారు గ్రీన్ చిల్లీని అయితే వేసుకుంటున్నాను. గోంగూర బాగా పుల్లగా ఉంది కాబట్టి ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ అయితే వేసుకున్నాను. అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మెత్తగా మనం అయితే కుక్ చేసేసుకోవాలన్నమాట. మనం ఇలా గంటితో తిప్పితేనే మెత్తగా అయిపోయేటట్టు అయితే కుక్ చేసేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న గోంగూరను అయితే మనం ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, దాంట్లోకి వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఈ గోంగూర అన్నది చికెన్కి బాగా పట్టేటట్టు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి మనము ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి చికెన్ అన్నది కుక్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇక్కడ మేము ఇక్కడ కేజీన్నర చికెన్కి సరిపడా ఆయిల్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ కుక్ అయ్యేటంత వరకు నేనైతే కుక్ చేసేసుకుంటున్నాను.
మనకి పులుపు అన్నది చికెన్కి బాగా పట్టాలి కాబట్టి చికెన్ అన్నది కుక్ చేసేసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ ఇలా కుక్ చేసేసుకున్నాము అనేసి అంటే మనకి రైస్లో దమ్కి వేసేటప్పుడు కూడా మనకి చికెన్ కూడా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతుంది. ఇక్కడ టేస్ట్ అయితే చూసేసి మా వారు ఇంకా ముందుగా ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, ఆనియన్స్ అయితే వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశారు. ఇక మనం రైస్ అయితే కుక్ చేసేసుకోవాలి కదా. రైస్ కుక్ చేసుకోవడం కోసం అయితే వాటర్ తీసుకున్నామండి. వాటర్లోకి మనం రెగ్యులర్గా బిర్యానీ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలాలన్నీ వేసేసుకున్న తర్వాత ఇక్కడ కొద్దిగా పుదీనా కూడా వేసేసుకోవాలి. రైస్ కుక్ చేసుకోవడానికి మనం పుదీనా వేసుకున్నాము అంటే ఆ ఫ్లేవర్ అన్నది బాగా తెలుస్తుంది. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ నెయ్యి కూడా వేసుకున్నాను. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ మన రైస్ రైస్ కుక్ అయ్యేటప్పుడు మనకి బాగా తెలుస్తుంది. ఫ్లేవర్స్ అన్నవి బా రైస్కి పట్టుంటుంది. ఇలాగా మనం బాయిల్ చేసుకుని కుక్ చేసుకునేటప్పుడే ఇవన్నీ వేసేసుకోవాలి. అలానే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము ఇక్కడ ఒక టేబుల్ స్పూను. ఇప్పుడు మనం ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, ఆ చికెన్ అయితే కుక్ చేసేసుకోవటమే. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. మనకు వాటర్ చూసారా అండి ఎలా బాయిల్ అయిపోయినాయో. ముందుగా నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన రైస్ని అయితే ఈ వాటర్లోకి వేసేస్తున్నాను. మనకి రైస్ ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయితే సరిపోతుంది. మిగతాది మనం దమ్కి వేస్తాం కాబట్టి దమ్కి వేసేటప్పుడు మనకి సరిపోతుంది. చూసారా, మనం స్టవ్ మీద పెట్టంగానే మనకి చికెన్లో ఉన్న వాటర్ అయితే లూజ్ అవుట్ అయినాయి కదా, ఆ వాటర్ అంతా కూడా మనకి రైస్ వేసినప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకెటువంటి వాటర్ అన్నవి యాడ్ చేయాల్సినంత అవసరం ఏమి లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ అన్నది కుక్ అయితే సరిపోతుంది. ఈలోపు మనకి రైస్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది కాబట్టి ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్లోకి రైస్ని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తాన్ని వేసేసుకొని మనం దమ్కి వేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. రెగ్యులర్గా మనకి చికెన్ దమ్ బిర్యానీ తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి ఇలా కూడా చేసాము అనేసి అంటే చాలా బాగుంటుంది కదా అనేసి మేమైతే డిఫరెంట్గా చేసాము ఈరోజు, బోనాలు స్పెషల్ కదా అనేసి. ఎప్పుడు రెగ్యులర్గా పెట్టినా కానీ పిల్లలు కూడా బోర్ కొడుతుంది కదా అనేసి ఈ విధంగా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వచ్చేసి నెయ్యి అన్నది వేసుకున్నాము. ముందుగా మనం ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసేసుకొని పైన మనం కలర్ అన్నది వేసేసి దమ్కి వేసేయటమేనండి. మనకి ఈజీగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మన gongura chicken dum biryani అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చూస్తానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. గోల్డెన్ బ్రౌన్లో ఉన్న ఆనియన్స్, అలానే కొత్తిమీర, పుదీనా, వైట్గా ఉన్న రైస్ ఎంత చూస్తానికి చాలా టెంప్టింగ్గా ఉంది. ఇలా అన్నీ కలిపెట్టేసుకున్న తర్వాత నేను పైన ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాము. బరువు కోసం అనేసి పెట్టాము, దమ్కి వేస్తున్నాం కదా. ఇక్కడ గోధుమ పిండి మనం సైడ్స్కి పెట్టేసుకోవచ్చు, కాకపోతే మేమైతే ఈరోజు ఏమి పెట్టలేదు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో చూడండి మనకి గోంగూర చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్గా మనం బిర్యానీ తింటూ ఉంటాం కదా, ఆ టేస్ట్ కాకుండా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉందండి. చాలా బాగుంది ఈ గోంగూర చికెన్ దమ్ బిర్యానీ. చూస్తానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంది.
ఎట్లుంది?
సూపర్ ఉన్నది.
ఉమ్, ఉమ్,
గోంగూర ముక్క ముక్క పట్టింది.
ఉమ్,
సూపర్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. గోంగూర చికెన్ వేరే వండుతారు కానీ గోంగూర బిర్యానీ ఇది ఫస్ట్ టైం.
ఉమ్,
ఎవరికి తెలుసో తెలియదో తెలియదు కానీ gongura chicken biryani super taste అంటే సూపర్ ఉన్నది.
ఉమ్,
నాకైతే నా స్టైల్లో నేను చేసిన హైలైట్ ఉన్నది.
ఉమ్.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ ఏం అవసరం లేదు, ఒక రైతా ఒకటి చేసుకుంటే సరిపోయింది.
ఉమ్. మసాలా బాగా పట్టిందా?
సూపర్.